Right, welcome back. So Manatharaya గారు, దేశం మొత్తం అన్ని పార్టీలు కలిసి ఏకాభిప్రాయంతో ఉండాలి. యుద్ధం ముందు ఏదైతే వాతావరణం ఉందో తర్వాత కూడా అదే ఏకాభిప్రాయానికి రావాల్సినటువంటి అవసరం ఉందని విశ్లేషకుల అభిప్రాయం.
ఇప్పుడు దేశం విషయంలో బీజేపీకి ఇతర పార్టీలకు భిన్న దృక్పథాలు ఉండొచ్చు, కానీ దాయాది దేశం మన దేశం మీద యుద్ధం చేస్తాం, మన పౌరులను చంపుతున్నారంటే మోడీ గారికి మేమంతా అండగా ఉన్నాం, మీరు చేయండి యుద్ధం చేయండి, మేము ఉన్నాం మీ వెనకని.
అందరూ
ఆ రోజు వాజ్పేయి గారు ఇందిరాగాంధీకి ఎట్లా సహకరించారు, రాహుల్ గాంధీ మల్లికార్జున ఖర్గే గారు అదే సహకరించారు. మరి ఇప్పుడు ఈ సంధి అనేది తెలవదా? యుద్ధ పర్యవసానాలు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి మనకు తెలవదా? మనం తెలవ మరి తెలవనప్పుడు అప్పుడు ఇద్దరు రెండు రెండు మనకి ఇట్లా ఒప్పందాలు ఉన్నాయి, సిమ్లా ఒప్పందం ఉంది, తర్వాత లాహోర్ ఒప్పందం ఉంది, ఎందుకు ఉల్లంఘిస్తారు? ఇరవై ఆరు మంది చావు కారణమైన ముందే కూర్చుంటే అయిపోయేది కదా.
నేను ఒకటి అడుగుతున్నా, మానవ మీ క్వశ్చన్ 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 ఇస్తున్నా, దీన్నే క్వశ్చన్ అడుగుతున్నా.
ఇప్పుడు దీనివల్ల మురళీనాథ్ మీరు అడ్డుపడకండి, మీరు నన్ను చెప్పనండి, నేను పూర్తిగా నన్ను అడుగుతుంది ఇప్పుడు తర్వాత చెప్పండి, మీరు ఇట్లే అడ్డుపడతారు అంటే ఇక పరువు పోతుందని చెప్పి ఇట్లా అడ్డుపడతారు.
అరే అడుగుతున్నా చెప్పు, దానికి సమాధానం చెప్పు. అరే సమాధానం చెప్పు అంటున్నా. కాదు, సమాధానం చెప్పమని అడుగుతున్నా.
అరే చెప్పనియండి, నన్ను చెప్పనియండి, నన్ను చెప్పనియండి.
ఏం కావాలని కోరుకుంటున్నావు యుద్ధంలో? నువ్వు ఏం కావాలని కోరుకుంటున్నావు అని అడగంటున్నా, అది చెప్పమని చెప్తున్నా, నువ్వు చెప్పు.
నేను నేను ఏమంటున్నా, గీతలో యుద్ధం అంటే భారత భగవద్గీతలో ఏముందో భగవద్గీతలో ఏముందో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే మీ నాయకత్వం మొత్తం అడిగితే ఇందిరాగాంధీ గారు పార్లమెంట్లో చెప్పారు.
చెప్తున్నా చెప్తున్నా.
భగవద్గీత ఏం చెప్పిందంటే లోక కళ్యాణం కోసం ఒక్కొక్కసారి యుద్ధం అవసరం అని ఉంది గీతలో ఉంది, యుద్ధం చేస్తాను సరే అందరూ బల్లలు తెరిచారు. ఇది వాస్తవం, వీడియో ఫుటేజ్లు ఉన్నాయి అక్కడ.
సో ఇప్పుడు యుద్ధ యుద్ధం వల్ల ఏం కోరుకుంటున్నారు?
ఇవాళ ఏం జరిగింది యుద్ధం వల్ల? యుద్ధం జరగకముందు సంధులు రెండు రకాలు ఉంటాయి.
యా,
యుద్ధం జరగకముందు సంధి ఉంటుంది, యుద్ధం జరిగిన తర్వాత ఒప్పందాల ద్వారా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సైనికులను అప్పచెప్పుకోవటం, సరిహద్దులు గీసుకోవటం. ఒక యుద్ధంలో వాస్తవాధీన రేఖ గీసుకున్నాం, లైన్ ఆఫ్ కంట్రోల్ గీసుకున్నాం మనం డెబ్బై ఒకటిలో. మరి ఇప్పుడు ఏం జరగకుండా వాడెవడో మాట్లాడితే మనం ఎందుకు మూగబోయిన? ఇంకోటి అంశం, ఇలా భారతీయ విద్యార్థుల్ని యూనివర్సిటీలో చదవకుండా పార్ట్ టైం ఉద్యోగాలు చెప్పండి, అడ్డుపడకండి, పద్ధతి సభ్యత కాదు, ఈ సభ్యత కాదు, ఈ సభ్యత కాదు, ఈ సభ్యత కాదు, ఈ సభ్యత కాదు, ఇది చెప్పలేదు అంటే మన పరువు పోతుంది, భారతీయ జనతా పార్టీ పరువు పోతుంది అని చెప్పి అడ్డుపడతారు.
నేను ఏమంటున్నా అంటే, కాదు, దీని దీని గురించి మాట్లాడు, నువ్వు దీని గురించి మాట్లాడు, దీని గురించి మాట్లాడు. సబ్జెక్ట్ లేని దాన్ని ఎందుకు తీసుకొస్తున్నావు? సబ్జెక్ట్ సబ్జెక్ట్ దాన్ని ఎందుకు తీసుకొని వస్తున్నావు? అరే దేశ పరువు ఎవరు తీసిండో ప్రపంచానికి తెలుసు.
ఇలా భారతీయ విద్యార్థుల్ని విమర్శిస్తున్నారు, పార్ట్ టైం జాబులు మాట్లాడగలి కండ వేసుకున్నాం, ఈ కండ వేసుకొని మాట్లాడు బీజేపీ కండవా మరి కాంగ్రెస్ మరి నాలుగు ఎందుకు మాట్లాడుతా ఉంటున్నా, నాలుగు ఎందుకు మాట్లాడు కాంగ్రెస్ వాయిస్ నీకు ఎందుకంటున్నా,
ఈ రోజు అమెరికాలో పోయి రాహుల్ గాంధీ ఏం మాట్లాడుతున్నాడు ఈ రోజు అవన్నీ తెలుసు. నేను ఏ ఎందుకు బీజేపీ? అరే మరి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మాట్లాడడానికి ఒక లిమిటెడ్ మాట్లాడు, మాట్లాడు,
ఒక్క నిమిషం, ఒక్కొక్కరు
మీ మీ వాయిస్ మీరు చెప్పండి, నేను బీజేపీ వాయిస్ చెప్తున్నా.
లిమిటెడ్ మాట్లాడు,
ఇలా భారతీయ విద్యార్థులకు ఘోరమైన అవమానం జరుగుతుంది, ట్రంప్ అవమానపరుస్తుండు, పార్ట్ టైం జాబులు లేకపోయినా వాళ్ళు పార్ట్ టైం జాబులు లేకుండా చేస్తాడు.
మాట్లాడేదానికి ఒక పద్ధతిగా మాట్లాడు.
అదేవిధంగా రోజుకు లక్ష రూపాయలు, నెలకి లక్ష రూపాయలు పంపాలట, నెలకి లక్ష రూపాయలు ఉంటేనే భారత్ ఇక్కడ అమెరికాలో చదువుకోవాలా, లేకపోతే ఆ స్తోమత లేకపోతే మీరు చదవద్దు అని గెంటి వేసే చర్యలు చేస్తుంటే ట్రంప్ గెలుపు కోసం ప్రయత్నం చేసిన మోడీ మాట్లాడండి, ఎందుకు ఇట్లా ఎందుకు చేస్తారో మాట్లాడి ఇంత ఘోరమైన అడుగడుగున అవమానాలు చేస్తుంటే ఇందిరాగాంధీ ఎదిరిస్తే, రాజీవ్ గాంధీ ఎదిరిస్తే, వాజ్పేయి ఎదిరిస్తే, అందరు పివి నరసింహరావు, మన్మోహన్ సింగ్ అందరు ఎదిరిస్తే ఎందుకు మౌనంగా ఉన్నాడు నరేంద్ర మోడీ అని చెప్పి దేశ యువత ప్రశ్నిస్తుంది. దానికి సమాధానం చెప్పకుండా డొంక తిరుగుడు ఎందుకంటున్నా. ఇంకో అంశం, సత్యం గారు ఇందాక లేవనెత్తారు సుంకాలు.
ఏమి వాణిజ్య నీతి అండి?
ఓకే.
వాళ్ళట దిగుమతి చేసుకుంటే అట పన్నులే సుంకాలు వేయద్దట. మనం మన వస్తువులు అమెరికాలో దిగుమతి చేసుకుంటే ముప్పై శాతం పన్నులు వేస్తారట. ఇది ఎక్కడ వాణిజ్య నీతి అండి? ఇది నీతి అంటారా? అసలు బుద్ధున్నోడు ఏమైనా దీనికి అసలు ఒప్పుకుంటాడా? ఎందుకు మనం అసలు అమెరికా మీ జోక్యమైంది? అమెరికా రష్యా ఇజ్రాయెల్ యుద్ధాన్ని ఆపలేని అమెరికా, అదే హమాస్ ఉన్నటువంటి ఇంకో వాళ్ళ మధ్య జరిగిన యుద్ధాన్ని ఆపలేని అమెరికా భారతదేశం విషయంలో ఎందుకు జోక్యం చేసుకుంటే జోక్యం చేసుకుంటే ఓకే, వాళ్ళు ఎదిరియాలి కదా, నువ్వెవడరా బాయ్ మా దేశం విషయంలో మాకు ఒప్పందాలు ఉన్నాయి. నీ మూడో వీళ్ళు ఏమన్నారు గతంలో, మూడో వ్యక్తి అధికారం లేనప్పుడు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మూడో వ్యక్తి జోక్యమైంది అని కాంగ్రెస్ ప్రభుత్వాల్ని ప్రశ్నించారు. ఇవాళ పీఓ వీళ్ళ పదకొండేళ్ళ అధికారంలో ఉన్న పద్నాలుగు నుంచి మొదలు పెడితే ఇరవై ఇరవై ఐదు సంఘటనలు జరిగిన ఉగ్రవాద సంఘటనలు. ఇవాళ పుల్వామాలో నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోతే ఆ చావులకు కారణం ఆ బీజేపీ నాయకత్వం అని చెప్పి సత్యపాల్ మాలిక్ మాజీ జమ్మూ కాశ్మీర్ గవర్నర్ పేర్కొన్నాడు.
అయితే ఓకే
కాబట్టి నేను ఏమంటున్నాను, సైనికుల దగ్గర త్యాగాలను వాడుకొని ఎన్నికల్లో గెలవటం కాదు మనకి.
ఓకే
మనం యుద్ధం వచ్చినప్పుడు సైనికులందరూ కూడా సిద్ధంగా ఉన్నప్పుడు, దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నప్పుడు జూలు విదిలించారు మీరు సింహం లెక్క. ఎందుకు తోక ముడిచారు? తోక ముడిస్తే మనకి ఏమైనా వచ్చిందా? సంధి జరిగిందా? మళ్ళా పక్కలో బల్లమే కదా పాకిస్తాన్. ఈ దెబ్బతో పాకిస్తాన్ పీడా పోయింది అనుకున్నాం మనం.
ఓకే
పీఓకేని నరేంద్ర మోడీ లాక్ యాభై ఆరు అంగుళాల ఛాతి పీఓకేని అమాంతం వాటేసుకుంటాడు అనుకున్నాం. ఏమైంది?
right
తుస్తు మనది ఏనుగమ్మ ఏనుగంటే అది ఎంత పెద్దగా ఉంటుంది అంటే తుస్తు మనది.
right
కాబట్టి నా నా ఇప్పుడు ఈ టీవీ ముందు మాట్లాడాలన్నా నాకు బాధగా ఉంది నా దేశం గురించి. ఇలా నా నరేంద్ర మోడీ అంటే మన ప్రధానమంత్రి, కానీ అతని ధైర్య సాహసాలు లేవు. ఒక పిరికి పందగా ఈ దేశం ముందు నిలబడిండు. కాబట్టి ఇంకోటైతే రాజీనామా చేసేవాడు లాల్ బహదూర్ శాస్త్రి. ఆయన రైలు ప్రమాదం జరిగితే మహబూబ్ నగర్ లో తమిళనాడు జరిగితే వంద మంది చనిపోతే మహబూబ్ నగర్ లో నేను రాజీనామా చేసి నెహ్రూ గారు ఆమోదించలే. నీ తప్పే ఉందని ఎందుకంటే మరి ఏం ఉపయోగం?
so ఇప్పుడు ఇప్పుడు మోడీ మోడీ రాజీనామాకు మీరు డిమాండ్ చేస్తున్నారా?
వేరే వాళ్ళకి నితిన్ గడ్కరీకి ఇవ్వండి, వేరే వాళ్ళకి ఇవ్వండి, అవసరమా అండి ఈ అవమానాలు?
మీరు డిమాండ్ చేస్తున్నారు. రైట్, ఓకే. విష్ణు శ్రీవర్ధన్ గారు శ్రీవర్ధన్ గారు
అవసరమా ఈ దేశ పౌరులకి?
ఇప్పుడు కాంగ్రెస్ ఏం మాట్లాడుతుందో విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నారు. ఈరోజు ఒక దేశానికి సంబంధించిన, అమెరికాకు సంబంధించిన విధి విధానాల గురించి, వాని యొక్క పాలసీ గురించి, వాని ఆర్థిక పరిస్థితుల గురించి, వాడు ఆ దేశంలో విధించుకుంటున్నటువంటి ఆంక్షలు కావచ్చు, లేకపోతే వాడు చేసుకున్న టారిఫ్లు కావచ్చు, దాన్ని భారతదేశం అంగీకరించిందా? ఈరోజు అమెరికాకు ప్రపంచవ్యాప్తంగా చదువుకోవడానికి స్టూడెంట్స్ పోతున్నారు. ప్రపంచంలో ఈరోజు అమెరికాలో వాని ఆర్థిక వ్యవస్థ దివాలా తీసి అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు లేవని చెప్పేసి అక్కడ ఆందోళనలు ఉన్నప్పుడు వాడు వాని దేశానికి సంబంధించిన ఒక పాలసీని చేసుకుంటున్నాడు. ఎస్, ఈ దేశం నుంచి అనేక మంది, లక్షలాది మంది ఈరోజు అమెరికాకు పోయారు, చదువుకున్నారు. ఈరోజు వాని పాలసీలు చేస్తున్నప్పుడు వినండి, నేనేమంటున్నా
మరి చెప్పేది ఏంటంటే మన దేశం పైన ఇన్ని ఆంక్షలు పెడుతున్న ట్రంప్ కి ట్రంప్ జోక్యంతో ఎందుకు వెనక్కి తగ్గింది?
నేనేమంటున్నా ఎక్కడ జరిగిందో, ఎక్కడైనా మీరు చూశారు కదా, operation sindoor మూడు రోజుల తర్వాత ప్రకటనలో చాలా స్పష్టంగా చెప్పారు. మనకున్నట్టు ఆర్మీ అధికారులు చెప్పారు. ఏం చెప్పారు? ఈ యొక్క operation sindoor అనేది ఈ డీజీఎంఓ లెవెల్లో డీజీఎంఓ లెవెల్లో జరిగినటువంటి సమావేశంలో పాకిస్తాన్ నుంచి రిక్వెస్ట్ వచ్చిన తర్వాత ఆ యొక్క డీజీఎంఓ మీటింగ్ లో మేము కొన్ని విషయాలు మాట్లాడాము. ఏం మాట్లాడాము? operation sindoor ఇక్కడితో ఆగిపోలేదు. మా డిమాండ్స్ ఏంది? మీరు తీవ్రవాదాన్ని పూర్తిగా మీ దేశంలో పూర్తిగా దాన్ని నిర్మూలించాలి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, మా యొక్క ఆపరేషన్స్ మీతో మాట్లాడాలంటే మేము ఆ పీఓకి సంబంధించినటువంటి ఎజెండాతోటే మేము మాట్లాడతాము అనే విషయాలు చెప్పారు. ఈ దేశం ఆల్రెడీ పాకు సింధు జలాలను ఆపేసింది ఈ దేశం నుంచి. ఈ రోజు అనేక రకాలైనటువంటి కట్టడి పాకిస్తాన్కు మద్దతు రాకుండా భారతదేశం ఎంపీలను, అన్ని పార్టీల ఎంపీలను ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పంపాం. సో దౌత్యపరంగా ఈ రోజు ఇవన్నీ తీసుకొని వచ్చాము.
అప్పుడు కూడా అపోజ్ చేయలేదు కాంగ్రెస్ పార్టీ ఎంపీలని ఎంపీలని
ఏంది? ఎస్, అప్పుడు కూడా మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే తనకు నచ్చని ఎంపీలను తీసుకున్నామని చెప్పేసి దాని మీద కూడా మళ్ళీ రాజకీయం చేసింది. ఏమో నా పేరు చేయండి
అవును, అప్పుడు ఏ పార్టీకి సంబంధించిన ఎంపీలను పంపించుకునేటువంటి స్వేచ్ఛ ఆ పార్టీలకే వదిలేయాల్సింది కదా.
అంటే కాదండి. ఒకసారి టాలెంట్ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారు. ఈరోజు తరు శశి తరూర్ అనే వ్యక్తి అనేక రోజులు ఆయన యుఎన్ఓలో పనిచేశారు. విదేశీ విధానాన్ని మీద ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఆయన సెలక్షన్ చేశారు. తప్పేముంది దాంట్లో? దాన్ని తప్పు పట్టాల్సిన అవసరమే ఉంది. కావాల్సిన ఇంకో పేరు పెట్టవలసింది, ఈ నుంచి ఇంకా మా తెలంగాణ నుంచి ఇంకో ఎంపీని కావాలని అడగాల్సింది. దాన్ని నేను మాట్లాడినాక మాట్లాడు.
నేను నేను ఏమంటున్నా, నేను ఇట్లా అన్నా అంటే అవకాశం ఏంటని అడుగుతున్నాను, డిస్టర్బ్ చేయట్లే.
రెండోది రైట్, రెండోది నేను ఏమంటున్నా, డెబ్బై ఒకటి గురించి మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. ఎవరి కోసం చేసిన యుద్ధం? ఈ రోజు నలభై ఏడు ఎవరి కోసం ఈ దేశం నుంచి పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఉన్న పరిస్థితి ఎందుకు వెళ్ళిపోయింది? మతం ఆధారంగానే కదా ఆ దేశం ఏర్పడింది. నువ్వు ఎవరి కోసం హెల్ప్ చేశావు? బంగ్లాదేశ్ ఏర్పడితే ఎవరికి లాభం జరిగింది? ఈ దేశంలో ఇంతకుముందు చెప్పిన తొమ్మిది వేల సైనికులు చచ్చిపోయారు, ఎవరి కోసం చచ్చారు? ఈరోజు బంగ్లాదేశ్ ఏర్పడితే ఎవరికి లాభం అయింది? ఏ భారతదేశానికి లాభం అయిందా? వాని యొక్క ఇంటర్నల్ గా ఉన్నటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఉన్నటువంటి ఇంటర్నల్ సమస్య. నువ్వు ఈ దేశం యొక్క సొమ్మును, ఈ దేశం యొక్క ప్రజలను, ఈ దేశం యొక్క సైనికులను నువ్వు దాన్ని చంపి నేను ఏదో గొప్ప నాయకురాలను గొప్ప నాయకురాలని చెప్పేసి గొప్ప గొప్ప నాయకురాలని నువ్వు ఎందుకు సర్టిఫికేట్లు చేసుకుంటున్నావు?
చనిపోలే, అమరులయ్యారు వాళ్ళు, వాళ్ళు అమరులయ్యారు
ఎందుకు నేను డబ్బా కొట్టుకుంటున్నావు? ఇది మేము ప్రశ్నించలేకనా? అయినా మేము ఆ రోజు యుద్ధం చేసినప్పుడు ఆమె ఒక ప్రధానమంత్రిగా తీసుకున్న నిర్ణయాన్ని మేము అందరం స్వాగతించాము. అంతేగాని నువ్వు ఇవాళ నువ్వు పిరికి పందా? ఏం పిరికి పందండి? ఈ రోజు ప్రపంచం మారింది, డెబ్బై ఒకటికి ఇప్పటికి మారింది. ఈ రోజు దేశాలు ఒక దేశం ఒక దేశంగా బతకలేదు. ఈ రోజు అమెరికానే ఇంత సూపర్ పవర్ గా ఉన్నట్టు అమెరికా కేవలం అమెరికా ఆధారంగా ఆ దేశం బతకలేదు. ప్రపంచంలో ఉన్న దేశాలతో సంబంధాల ఆధారంగా ఇవాళ అమెరికా బతుకుతుంది. మీరు గమనించాల్సింది కాంగ్రెస్ వాళ్ళు ఒకటే ఒక
ఎస్,
కదా.
విషయం అండి, నేను ఒకటే ఒక విషయం చెప్తున్నా. ఈ రోజు చైనా పాకిస్తాన్ అమెరికాకు పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటువంటి విభేదాలు ఉన్నాయి. ఎస్, వాళ్ళు వచ్చిన తర్వాత, ట్రంప్ వచ్చిన తర్వాత చైనా మీద అనేక రకాలైన ఆంక్షలు విధించారు.
యా, ఆంక్షలు పెట్టు.
కానీ operation sindoor తర్వాత పాకి బంగ్లా అమెరికా, పాకిస్తాన్, చైనా ఏ విధంగా మారిపోయినాయండి? ఎందుకు మారిపోయినాయి? ఇది ఎందుకు ఆలోచన చేస్తలేరు? ఈరోజు భారతదేశము సూపర్ పవర్ గా ఎదుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి శాస్త్ర సాంకేతికత, రేపు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆకాశ మిసైల్స్ లాంటివి ఇవి బలమైనవని చెప్పేసి ప్రపంచాన్ని తెలిసిపోతే అమెరికాను చైనాను ఎవడు పట్టించుకోడు, వాని మార్కెట్లో ఎక్కడ ఆయుధాలు పోవు.
Yeah yeah
అందుకోసం ఈ రోజు దాన్ని తక్కువ చేయడం కోసం, భారతదేశాన్ని యుద్ధాన్ని తక్కువ చేయడం కోసం అమెరికా వాడు ప్లాన్ చేస్తుంటే, చైనా వాడు ప్లాన్ చేస్తుంటే, అటు పాకిస్తాన్ లో ప్లాన్ చేస్తుంటే ఆ మాటలు ఎవరు మాట్లాడుతున్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆ మాటలు మాట్లాడుతున్నాడు. ఈ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అమెరికా పోతాడు, ఏం మాట్లాడతాడు అమెరికాలో? ఈ దేశం యొక్క రాజకీయాల గురించి మాట్లాడతాడు, ఈ దేశం అసమర్థత గురించి మాట్లాడతాడు, ఈ దేశం గొప్పది, నా దేశం గొప్పది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఎందుకు చెప్పట్లేదు?
అప్పుడు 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 మన దేశ పరువు అప్పుడు మన దేశ పరువు తీసినట్టు
ఎందుకు చెప్పట్లేదు?
అట్లా వినండి, పరువు
అవదా?
ఆ పరువు తీసే పరువు తీయడానికే కదా పోయింది.
ఎట్లయిద్దండి ఇప్పుడు?
Yeah
అక్కడే సార్ చెప్పచ్చు సార్,
దేశం అంతా చూస్తా ఉంది ఒకటి. రెండోది, పదకొండు సంవత్సరాల్లో దేశం అంతా ప్రపంచం అంతా చూస్తా ఉంది. అసలు దేశంలో తీవ్రవాదం యాక్టివిటీ తగ్గిపోయింది. ఇదే కాశ్మీర్లో రాళ్ళు వేసేవాళ్ళు, ఇదే కాశ్మీర్లో ఈ రోజు పూలు వెళ్తున్నారు, ఎవరి మీద? సైనికుల మీద రండి అని చెప్తున్నారు. మొదటిసారి కాశ్మీర్లో operation sindoor తర్వాత కాశ్మీర్ అందరూ కూడా, ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి భారత సైనికులకు, భారతదేశంలో ఉన్నటువంటి మొత్తానికి వాళ్ళు ఒకసారి వందనం చెప్పారు. ఎందుకు జరిగింది?
yes yes
నరేంద్ర మోడీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసి అక్కడ కాశ్మీర్లో ఉన్నటువంటి యువతకు అవకాశం ఇచ్చాడు. రాళ్ళు కాదురా బాబు, చదువుకోవాలని చెప్పేశారు, మీరు డిజిటల్ లైఫ్ ఉందని చెప్పేసి చూపించారు.
right
అందుకోసమే ఇవాళ ఒక మార్పు వస్తుంది. ఇవాళ పాకిస్తాన్ యొక్క కుట్ర ఏదైతే ఉందో, కాశ్మీర్లో డెవలప్మెంట్ జరుగుతుంది, కాశ్మీర్లో అభివృద్ధి జరుగుతుంది, కాశ్మీర్ ప్రజలు మారిపోతా ఉన్నారు.
okay
దీన్ని మొత్తం కూడా మార్చాలి, డిస్టర్బ్ చేయాలని చెప్పేసి ఒక కుతంత్రంతో ఉగ్రవాదులు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా వాళ్ళందరూ కూడా దొంగ దెబ్బ తీయాలని చూస్తారు.
yeah
ఎన్ని రకాలుగా ఉన్నా. ఇవాళ ఒకటే విషయం అండి, ఇవాళ అమెరికా మొత్తం మన అందరు ప్రపంచంలో చాలా గొప్ప దేశం కదా. గొప్ప దేశంలో ఎవడైతే అమెరికా ఉగ్రవాదాన్ని పెంచి పోషించిందో, ఇదే ఒసామా బిన్ లాడెన్ ఆ యొక్క ట్విన్ టవర్స్ మీద, అదేవిధంగా అమెరికా వైట్ హౌస్ మీద దాడులు చేస్తే ఏం చేసిందండి అమెరికా?
వాడు
yeah
ఈ రోజు ప్రపంచం అంతా ఏం చేసిందండి?
పట్టుకొని సముద్రంలో పాతి పెట్టారు. నువ్వేం చేసినావు అంటన్నా, వాడిని పట్టుకొని సముద్రంలో పాతి పెట్టారు.
కాదు, ఏం చేసింది? వాడిని పన్నెండు సంవత్సరాలు పట్టింది. ఇలా కాంగ్రెస్ వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే పన్నెండేళ్ళు దేవులాడిండు.
yes
మనం పదిహేను రోజుల్లో పదిహేను రోజుల్లో ఆపరేషన్ సింధూర్లో
పదిహేను ఏ ఇవన్నీ ఉత్తి మాటలు,
right right అండి, రైట్, ఓకే
పదిహేను రోజుల్లో operation sindoor వందల మందిని వందల మంది తీవ్రవాదులు.
జనాన్ని మోసం చేయొద్దు, దేశ ప్రజల్ని మోసం
ఓకే మానవతార
ఇదే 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 కాంగ్రెస్ యొక్క మైండ్ సెట్ ఏంటంటే వంద మంది
చేయకండి. డిసెంబర్ మూడున
ఒక
తీవ్రవాదులు చచ్చిపోయినా వీళ్ళకు అవి ఆధారాలు లేవు, వీళ్ళకి చూపించాలి, ఆధారాలు చూపించాలి, ఇవన్నీ చూపించాలి.
డిసెంబర్ మూడున మొదలైన ఆగండి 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 ఆగండి, మీరు ఆపండి, ఇక నాకు
అరే
యా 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 ఒక్క నిమిషం,
అవకాశం
ఏం మాట్లాడతారు
ఒక్క యా
ఇప్పుడు.
కాంగ్రెస్ యొక్క ఆలోచన విధానం ఏంది?
యా మానవతార మానవతార గారు
ప్రపంచం అంతా చూస్తుంది, విగ్రహాలు చచ్చిపోయినా చూస్తున్నారు.
ఆగండి ఆగండి ఆగండి.
ఒక ఒక్క నిమిషం, మానవతార గారు మాట్లాడండి.
ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ చెప్పుకున్న ప్రజలు వాస్తవాలు గ్రహిస్తున్నారు. అసలు ఎంపీల బృందం పర్యటన అవసరం అండి? నువ్వు కాంగ్రెస్ నీ ఇష్టం వచ్చావు నేసుకున్నావు. అరే యుద్ధం చేయమని దేశం వద్ద అసలు ఏమి నువ్వేం చెప్తావు అంటున్నా?
అంటే భారత్ ఉగ్రవాదాన్ని ఉపేక్షించదు అని చెప్పడానికి
ఉగ్రవాదం గురించి వాళ్ళు తెలియదా? భారతదేశం మీద పాకిస్తాన్ దాడి చేసింది, ఉగ్రవాదుల్ని ఉసుగొలిపింది, భారతీయ పౌరులను చంపినప్పుడు అలా వేరే దేశం కూడా మాట్లాడు కదా. ఇలా యుద్ధం చేయలేక చైనా ముందు చులకన ఇటు అరుణాచల ప్రదేశ్లో ఇలా సగభాగాన్ని ఆక్రమించింది, నువ్వు వీంతో చేయలేవు, వాంతో ఏం చేస్తావు అంటున్నా.
మరి మరి ఎందుకు
కాబట్టి నేను ఏమంటున్నా, మన దేశం పరువు ప్రతిష్టలు దిగజార్చిపోకోవద్దు.
మరి అపోజ్ చేయాల్సింది కదా కాంగ్రెస్.
అదే మా రాహుల్ గాంధీ మాట్లాడుతూనే ఉండు. ఒక పక్క అరుణాచల్ ప్రదేశ్ ప్రమాదం చైనాతో ఉంది, మనకు పాకిస్తాన్తో కాదు. ఇవాళ ఆడేవాడు అప్పుడు ఆయుధ సంపత్తిలో తీసుకున్న పద్నాలుగు లక్షల మంది సైనిక బలగాలు ఉన్నాయి, పదహారు లక్షల మంది పారామిలిటరీ బలగాలు ఉన్నాయి. ఆయుధ సంపత్తి ఏ తీసుకున్నా భారతదేశం పది రెట్లు ఎక్కువ ఉంది. బడ్జెట్ తీసుకున్న ఏడు లక్షల కోట్లు, అక్కడ కూడా అక్కడ తిప్పి కొడితే మన దాంట్లో సగం లేదు. వాళ్ళ సైనిక బలగాలు చూస్తే ఐదు లక్షలు ఉన్నాయి. అదేవిధంగా పారామిలిటరీ బలగాలు ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఉన్నాయి. ఏ ఆయుధం తీసుకున్నా మనం పది రెట్లు ఎక్కువ ఉన్నాం. ఉన్నప్పుడు మనం ఎందుకు సైనికులందరూ కూడా సిద్ధంగా ఉన్నప్పుడు వెనక్కి రావటం అనేది దేశ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు.
ఓకే,
దీన్ని దీన్ని సమర్థించుకోవడం కోసం అంత చేసినాం ఇంత చేసినాం అంటే ఏం చేసినాం వాడు చూపి కళ్ళ ముందు. అసలు దీన్ని యుద్ధం చేసినా ఒక అడుగుతున్నా శ్రీవర్ధన్ రెడ్డి గారు, మీరు యుద్ధం చేశారా, సర్జికల్ స్ట్రైక్ చేశారా? యుద్ధం చేశామని చెప్పి హైదరాబాద్ లో కూడా మా మల్కాజ్గిరి మౌలాలి అని చెప్పండి, మీరు సర్జికల్ స్ట్రైక్ చేశారు.
నీకు ఏమనిపించింది? నీకు కాదు, నీకు ఏమనిపించింది? నీకు ఏమనిపించిందో చెప్పరాదు.
ఇప్పుడు ఏమంటున్నారు?
నువ్వు ఏం చేసావు చెప్పరాదు.
పుల్వామా ఘటనలో నలభై మంది సైనికుల్ని పొట్టన పెట్టుకున్న బాంబు దాడితో పొట్టన పెట్టుకున్నారు. సర్జికల్ స్ట్రైక్ ఏదో చేశారు, వాళ్ళు బాంబులు వేశారు, చంపారో తెలియదు, సరే మనం అడగట్లేదు అవన్నీ కూడా, అది వాస్తవాలు. అది ఎంత కన్ఫ్యూజన్, అది కూడా అంత గందరగోళం అయోమయం ఇప్పటికి కూడా. అది ఇప్పటికి చూడండి, నేను చెప్పిన మాటగా చూడండి, అది ఇప్పటికీ
మీకు కూడా ఇప్పటికి
అదే అంటున్నా.
అయోమయం గందరగోళం. అయినా నా దేశాన్ని నేను సరే నా సైనికులకు త్యాగాలు గొప్ప అని చెప్పుకుంటా నేను. కానీ ఇప్పుడు ఇక్కడ మౌలాలి హైదరాబాదు ఇక్కడ బాంబులు పడతాయి, బాంబులు పడితే మీరు దాక్కోవాలి, కింద బల్లల కింద దాక్కోవాలని చెప్పి మాక్ డ్రిల్ నిర్వహించి దేశం మొత్తాన్ని యుద్ధ వాతావరణంలో సిద్ధం చేసి సైనికులు కూడా యుద్ధానికి కథన రంగంలో కాలు పెట్టి పాకిస్తాన్ సైనికుల్ని మరి లోబరుచుకోవాలి, బందీలు చేసుకోవాలని చెప్పి ముందుకు పోతుంటే ఎందుకు వాడు కూడా ఏదో చెప్పిన మాటలు మన దేశాన్ని అడుగడుగునా కించపరుస్తుంటే వాడి మాటలు ఆగిపోతారని ఒక మహిళ చూసి స్ఫూర్తిని. అదే అన్నా నేను ఈ రోజు ఆ రోజు వాజ్పేయి దుర్గామాతతో పోలిస్తే మేము కాంగ్రెస్ వాళ్ళం అర్జునుడితోనూ శ్రీకృష్ణుడితో పోల్చేవాళ్ళమే.
రైట్
కానీ ఏమైంది? ఇలా పిరికి పందలెక్క నరేంద్ర మోడీ మిగిలిపోయిండు.
రైట్
ఇది దేశ చరిత్రలో చెరగనటువంటి మచ్చ, ఇది ఘోరమైన. కాబట్టి ప్రజలందరూ నేనేమంటున్నా, ఇంకొకళ్ళు అయితే అమ్మ నా వల్ల కాదని చెప్పి రాజీనామా చేసి పక్క కూర్చో.
ఓకే, ఇందాక శ్రీవర్ధన్ గారు ఒక క్వశ్చన్ అడిగారు, యుద్ధం వల్ల కాంగ్రెస్ ఏం కోరుకుంటోంది?
చెప్పండి, యుద్ధం వల్ల ఏంది? పీఓ మేమన్నా మా మీద ఏం చేశారు వీళ్ళు? పీఓకే కారణం కాంగ్రెస్, పీఓకే కారణం కాంగ్రెస్, కాంగ్రెస్ అసలు ఉగ్రవాదమే లేదు, సమూలంగా నిర్మూలిస్తాం అని చెప్పారు. ఇలా త్రీ సెవెంటీ వన్ డి పెట్టి కూడా ఏం జరిగిందా? ఐదుగురు ఉగ్రవాదులు వచ్చి ఆ తుపాకులు తీసుకొని కాలుస్తుంటే ఎదురు కాల్పులు లేవా? భద్రతా వైఫల్యం ఇది పూర్తిగా. దాన్ని పట్టుకొని యుద్ధంలో ఏం సాధిస్తామంటే దేశానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం.
పరిష్కారం.
మేము డెబ్బై ఒకటిలో యుద్ధం వల్ల వాస్తవాది మీరు అవతల ఉండండి, మేము అవతల ఉంటాం, ఇది మా రేఖ, అది మీ రేఖ, మీరు పెట్టి కంచెలు వేసుకోండి అని చెప్పినాం.
ఓకే,
యుద్ధం వల్ల మీ సైనికులు అప్పచెప్తున్నాం మేము.
సో ఒక
మనం ఏమన్నా ఇప్పుడు యుద్ధం వల్ల జీతాల్లో కూడా ఏం చెప్తుంది ఇందిరాగాంధీ అదే చెప్పింది.
రైట్ అండి,
ఇందిరాగాంధీ యుద్ధం చేయదనుకున్నారు పాపం వీళ్ళు ఆ రోజు, వీళ్ళు యుద్ధం చేయదనుకున్నారు. ఇందిరాగాంధీ చెప్పింది యుద్ధం ఎందుకు చేస్తా అంటే గీత సారాంశం చెప్పింది.
చెప్పారు చెప్పారు ఇందాక
కాదు
యుద్ధం వల్ల లోక కళ్యాణం అవుతుంది,
చెప్పారు. రైట్ యా,
కాదు నేను ఏమంటున్నా కాదు, గీత సారాంశము గీత సారాంశం కాదు ఒకటి.
పక్కలో బల్లెం ఉండదు, కంట్లో నలుసు ఉండదు, కాల్లో ముళ్ళు ఉండదు. పీఓకేని స్వాధీనం చేసుకునే వాళ్ళు మరి కాంగ్రెస్ చేసుకున్నారు. పదకొండేళ్ళు అధికారంలో ఉండి పీఓకే పీకలేకపోయారు వీళ్ళు.